Praise lord. సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఆరో వచనంలో మేలును కోరి స్నేహితుడు గాయము చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. ఈరోజు జాగ్రత్తగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం కలిగి ఉన్నటువంటి స్నేహితులలో ఎవరు నిజమైన వారో ఎవరు అబద్ధికులో మనకి ఎలా తెలుస్తుందనంటే, మనం ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు, ఏదైనా దేవునికి వ్యతిరేకమైన పని చేస్తున్నప్పుడు, దేవునికి దూరం అయిపోతున్నప్పుడు, పాపానికి చేరువైతున్నప్పుడు నిజమైన స్నేహితుడు మనల్ని హెచ్చరిస్తాడు. మేలు కోరి మనకు గాయము చేసినా చేస్తాడు, కానీ అబద్ధికుడు మాత్రము మనకి లెక్కలేని ముద్దులు పెడతాడు. అంటే నువ్వు చేసేటువంటి ప్రతి పనికి మాలిన పనిని కూడా వాడు సమర్థిస్తూ ఉంటాడు. అలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు నిన్ను హెచ్చరించేటువంటి స్నేహితులు ఉన్నారంటే నువ్వు ఆశీర్వదించబడిన వాడు. అలా కాకుండా నువ్వు చేసే ప్రతి పనిని వారు సమర్థిస్తున్నారంటే అటువంటి వారికి దూరంగా ఉండాలని ప్రభు పేరిట తెలియజేస్తాను. ఈరోజు ఎలాంటి స్నేహితులు